Morning all of you, welcome back to my channel. One more vlog వచ్చేసి ఈరోజు మార్నింగ్ లేవగానే అబ్బబ్బబ్బా చూసారా rose flower ఎంత ముద్దుగా పలకరిస్తుందో నన్ను. గుడ్ మార్నింగ్ రజిత అని చెప్పేసి పలకరిస్తుంది అనమాట. చాలామందికి మా గార్డెన్ అంటే చాలా ఇష్టం, మీ గార్డెన్ చాలా బాగుంటుందని చెప్పేసి. ఈ గార్డెన్లో ఎంత ముద్దుగా పూచిందో ఈ పువ్వు అయితే, గులాబీ పువ్వు ఎంత బాగుందో అసలు నిజంగా. ఇంకో విడ్డూరం చూపిస్తాను చూడండి. ఇదే చెట్టుకు ఇలా ఒక rose flower అండ్ ఇలా ఒక rose flower. ఏంటి డిఫరెన్స్ చూడండి మీరే. ఇదిగో నేను మళ్ళీ వేరే చెట్టు చూపిస్తున్నాను అనుకునేరు. ఒక్క చెట్టుకే ఈ ఫ్లవర్. సబ్స్క్రైబర్స్ మీకోసమే ఈ ఫ్లవర్ తీసుకోండి. అండ్ ఇప్పుడే మొగ్గలేస్తుంది అనమాట పువ్వు. ఎందుకో వీడియో మెమరబుల్గా ఉంటుందిగా అని చెప్పేసి తీస్తున్నాను అనమాట. సో ఇదిగో ఇలా ఒకటి పూసింది, ఇలా ఒకటి పూసింది. తీసుకొని నెత్తిలో పెట్టుకోవాలని ఉంది కానీ చెట్టుకుంటేనే అందం, నెత్తిలో ఉంటే అందం ఉండదు కదా. సో అందుకనే దీంట్లోనే ఉంచేసాను అనమాట. ఏంటో మా ఇంట్లో రోజ్ వనమే అయిపోయింది అనమాట. ఇలా ఒకటి. అండ్ ఇంకా చూపిస్తాను చూడండి. ఓ సో క్యూట్, నన్ను పట్టించుకోవట్లేదే అని చెప్పేసి ముడుచుకుంది, మూతి ముడుచుకుంది. అలిగావా పో, నేను బొంగ మూతి పెట్టేసుకున్నాను పో అంటుంది. అదేం లేదులేమ్మా, నేనేం అలగలేదు. చూడండి ఎంత ముద్దుగా ఉందో పువ్వు. అండ్ ఇలాగే ఇంకోటి. వా, మీలో రోజ్ ఫ్లవర్స్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. నాకు రోజ్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం, బట్ చెట్టుకుంటేనే బాగుంటుంది. అలాగే ఇగో చూడండి, ఏంటి నన్ను పట్టించుకోవట్లేదే, నీకు రోజ్ అంటేనే ఇష్టమా, నేనంటే ఇష్టం లేదా అని చెప్పేసి అంటదనమాట. మందార పువ్వు నువ్వంటే కూడా ఇష్టమేలే బుజ్జులు. <laughs> బాగుంది కదా, ఎంత బాగుంది అసలు నిజంగా. నీకు ఆ మందారం అంటే ఇష్టమా, నేనంటే ఇష్టం లేదా అని చెప్పేసి ఈ మందారం అలుగుతుంది. లేదులేమ్మా నువ్వు కూడా ఇష్టమే, అందరూ ఇష్టమే. ఏంటి మందార పూలు అంటే ఇష్టమా, నువ్వు చెప్పావుగా కనకాంబరాలు అంటే చాలా ఇష్టమని, మరి నన్ను ఎందుకు చూపించట్లే? ఏ ఎందుకు చూపించాను బంగారం, నిన్ను కూడా చూపిస్తాను, ఎంత ముద్దుగా ఉన్నాయో. నాకు నా ఇంతకుముందు కూడా చెప్పావు కనకాంబరాలు చామంతి పూలు అంటే ఇష్టం, నన్ను చూపించవా? నిన్నెందుకు చూపించను, ఇదిగో కనకాంబరాలు కనకాంబరాలు చామంతులు ఎంత బాగా పూసాయి ఒక కొమ్మకి. చూడండి చూడండి చూడండి. నన్ను చూపించవా అని చెప్పేసి ఇక్కడ ఇంకో పువ్వు అలుగుతుంది అనమాట. నిన్నెందుకు చూపించాను? హలో హలో హలో, మల్లె మొగ్గలు అంటే చాలా ఇష్టం అని చెప్పావు, మరి నన్ను చూపించవా? ఫస్ట్ నన్ను చూపించాలి కదా నువ్వు అని చెప్పేసి ఇక్కడ అలుగుతోంది. యా నువ్వు కూడా ఇష్టమే, ఆల్మోస్ట్ అన్నీ ఇష్టమే. మందారం కనకాంబరాలు చాలా ఇష్టం. అలాగే నాకు కనకాంబరాలు మల్లెపూలు అంటే మీ అందరికీ తెలుసు, నాకు చాలా ఇష్టం. రెండింటి కాంబినేషన్ అద్దరిపోతుంది. ఏంటమ్మా నేను చిన్నగా ఉన్నానని చెప్పేసి నన్ను పట్టించుకోవా? లేదులే, ఇది చిన్నగా ముద్దుగా ఎంత ముద్దుగా ఉన్నావు. ఏంటమ్మా నాకు దేవుడు పెట్టే పూలు నన్ను పట్టించుకోవా? నిన్నెందుకు పట్టించుకోను. చూడండి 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 చూడండి. ఇది ఫైనల్గా మా ఇంట్లో ఇవే అనమాట. పువ్వుల మీదను నేను ఒక కాన్సెప్ట్ పెట్టేశాను అనమాట. సో మీ అందరికీ నచ్చింది కదా, నాకు చాలా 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 నచ్చింది. అలాగే ఈ rose flower ఎంత బాగుందో అసలు, వదిలిపెట్టాలనిపించట్లేదు, ఎంత ముద్దుగా ఉంది చూడండి. ఓ సూపర్ కదా అసలు. ఈ వీడియోలో ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు bye bye, thank you for watching.